మరి మనందరికీ క్రిస్మస్ సందర్భంగా రాబోతున్న నూతన సంవత్సర సందర్భంగా మన కేకును కట్ చేస్తూ మనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి మరి దేవుడు అందించాలని మరి వచ్చిన మనం అందరం కూడా కేక్ కట్ చేస్తుంటుండగా చప్పట్ల ద్వారా విషయం తెలియజేయాలని మీకు ప్రోగ్రెస్ తెలియజేస్తున్నాం అమ్మా మీ పేరు అమ్మా మీ పేరు ఈ రోజు నేను ఎన్ని పాపాలు చేసినానో ఈ పాపాలన్నీ చేసినానో ఈ రోజు నుంచి దేవా యోవాను నన్ను క్షమించు నేను మీ యొక్క ప్రియమైన సేవకుడు నీ యొక్క ప్రియమైన భక్తుడు వేసుదారు నడుస్తా అని నరిసిన వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుంది ఒక్కేసారి నా నమ్మకము మీరే అంటడం ద్వారా కానీ మీరందరూ ప్రతిసారి మాకు తెలుసు నేను చెప్పేది మనలోనే ఒకరు ఉంటారు ఈ ప్రతి కూడా మీరు చూసినారు లేదో మీరు ఎప్పుడు వేసినా కానీ అటు కాంగ్రెస్ పార్టీకైనా వేస్తారు అటు రాయసెడ్డి సార్ పార్టీ వేశారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్టేందంటే ఇంకా అది మనము తరతరాలుగా మనం అయిపోయినామో వాళ్ళకేని కానీ మీరు ఆలోచించాలా అతను ఏ ముసుగులు వస్తున్నాడు మన మాటలు చెప్పి మన మనం మా మతం తప్పుకొని ఏమేం జరుగుతున్నాయి మన మీద ప్రొద్దుటూర్లో మీకు తెలుసు కొన్ని రోజుల ముందు ఏం జరిగింది నేను మా ఇన్ఛార్జ్ గారు పోతున్నాము ఫోన్ వచ్చింది మాకు ఏమని ఇట్ట ఎస్ఆర్ఐటి కాలేజ్ కాడ కల్వరి టెంపుల్ అనేది ఒక టెంపుల్ కోసం భూమి పోయే మనం పోయినాము సమస్య ఏమి మూడు వందల తొంభై ఒక్క ఫ్లాట్లు అన్యాయంగా అక్రమంగా ఎవరైనా ఏ టెంపుల్ కానీ ఏ మసీద్ కానీ ఏ చర్చ్ కాని కట్టమని ఎవరినో చెప్తారా అది వారి హక్కు ఎవరి హక్కు వారికి చెందాలా ఆ రోజు మనం పోరాడినాము పోరాడితే మా మీద కేసులు ఇప్పటికీ మా మీద కేసు తెలుస్తుంది మనము పోరాడినాము ఆ తర్వాత కొందరు కోర్టుకు పోయినారు ఆ తర్వాత ఆగింది అది ఏదైనా కట్టాలా చేయాలంటే ఏం చేయాలా అందరికి కూర్చోబెట్టుకుని మాట్లాడాలా మన ఊరికి ఏం కావాలని అలాంటి స్థలంలో కట్టాలా వద్దా కావాలా మనకు ఐదు ఎక్కడ కావాలా ఎక్కడ కావాలని చూడాలా కానీ ఎవరు చేయించినారు వారికి కూడా తెలియదు స్వార్థంతో భిన్న డాక్యుమెంట్తో భూమి సృష్టించుకున్నారు పేపర్ సృష్టించుకున్నారు వారికి అమ్మించి నిలబడి చేపించింది ఎవరో మీకు అందరికీ తెలుసు తెలుసా తెలియాల నేను పేరు చెప్పాలా తెలుసు కదా ఎందుకంటే ఇది సాక్ష్యం ఏంటంటే మీకు తెలిసేటో కోర్టును తీసుకుని ఆయన వివరిస్తారు ఆయన కూడా ఆలోచించకుండా పేపర్లు చూసే ముందు ఆ ఏరియాలపై నా మా సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు ఈ భూమి ఎలాంటిది నేను అలా మందిరం కట్టాలనుకున్నారు మీరు చెప్పండి మీరందరూ ఆమోదిస్తే మేము కూడా వస్తామని చెప్పి మీకు అడగాల అడిగినారు అడగలేదు వాళ్ళు వచ్చినారు అయిపోయింది ఇంకొకటి ఇది ఎవరితో పెట్టండి నిఖల్సన్ తెలుసు మీకందరికి పేరు వింటారు నికల్సన్ ఆయన స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ ఆయన తన సొంత డబ్బులతో ఆయన చౌటపల్లెలో ఒక స్థలం కొన్నాడు ఎవరికీ అమ్మలేరు కానీ ఈ రోజు మీరు చూసినారో దాంట్లో ఫ్లాట్లు వేస్తున్నారు అన్ని చేస్తున్నారు విక్రయిస్తున్నారు బెల్ల డాక్యుమెంట్ ఒకటికి రెండు మూడు నాలుగు నాలుగు సృష్టిస్తు అయిపోయంట మూడు సృష్టిస్తు అయిపోయాయి తప్పు తప్పు కాదా మీరు చెప్పండి ఎప్పుడైనా కానీ ఆ చర్చికి ఇచ్చిన చర్చికే చోట చర్చికే ఎప్పుడైనా కానీ ఒక ఏదైనా జరిగింది ఇక్కడ అయింది దాంతో మనము నీళ్ళతో కలిగితే పోతారా చెవి నీళ్ళతో కలిగితే పోతారా మంచి నీళ్ళతో కలిగితే పోతారు కానీ వీళ్ళు ఏం చేసినారు ఆ దొంగ డాక్యుమెంట్లకు పూర్తి మంచి డాక్యుమెంట్ అని చెప్పి చర్చికి సంబంధించిన స్థలము ఆ ఊర్లో ఉండే క్రైస్తవులకు తలా చెప్పి బలవంతంగా ఇచ్చినా తీసుకురా తీసుకొని లేకుండా బెదిరిచో ఆ స్థలంలో ఫ్లాట్ వేశారు ఆ రోజు మన ప్రవీణ్ రెడ్డి గారు ప్రెస్మెంట్లు పెట్టి ఆ స్థలం కొనవద్దయ్యా ఆ స్థలం కొంటే మీరందరూ నష్టపోతారు కోర్టుకు వాళ్ళు ఉన్నారు మేము పోతాము ఒకవేళ ఇవన్నీ జరగకపోతే మా ప్రభుత్వం వస్తే చర్చి స్థలం ఖచ్చితంగా మళ్ళా చర్చికి పిస్తామని చెప్పినారు దేవుడి ప్రతిరూపాలే అల్లా కావచ్చు యేసు ప్రభు కావచ్చు శివుడు కావచ్చు రాముడు కావచ్చు దేవుడు అనే వాళ్ళు సమానంగా ఉంటారు కానీ ఇప్పుడు ఈ కాలంలో ఏమైపోతాందంటే దేవుని పేర్లు చెప్పుకొని కూడా మతాలు కులాలు పేర్లు చెప్పుకొని మనలో మనల్ని విభరిస్తా ఇది మనందరం గమనించాలి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీరు ఆలోచన మన ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా మన కొడుకులు కానీ కూతురు లేకపోతే తండ్రుల్లో ఇంట్లో కుటుంబ సభ్యులు డన్ గా అర్జెంట్ గా ఒక లీటర్ గానీ ఒక అర్ధ లీటర్ గాని బ్లడ్ ఎక్కించాలా ప్రమాదంలో ఉన్నారని తెలిస్తే ఎవరైనా మనిషి బ్లడ్ ఎక్కిచ్చేవాన్ని ఏ కులం అని చూస్తామా ఎవరైనా మనం ఏం చూస్తాం ఆ టైంలో ఎవడైతే బ్లడ్ కావాలన్నా సేవ చేస్తాడో ఎవడైతే ప్రాణ దానం చేస్తాడనే అనే వాని కోసం చూస్తాం మరి మన ప్రాణాల మీదకి వచ్చినప్పుడు మనం ఏ కులం చూడని మనం రాజకీయాల కోసమో ఆస్తుల కోసమో డబ్బుల కోసమో లేకపోతే ఇంకొక రకమైనటువంటి లాభాల కోసమో కులాన్ని చూడమనేది నీచమైన చర్య అనేది నా వ్యక్తిగత అభిప్రాయం అలా ఎవరైతే ఒక కులాన్ని నా కులమనో నా మతమనో చూస్తే గనక అది చాలా తప్పు ప్రతి మనిషికి ఒక దేవుడు ఎన్నో రూపాల్లో వారి వారి వ్యక్తిగత అభిప్రాయాల వల్ల ఇష్టాలు ఉండొచ్చు దాంట్లో తప్పు లేదు ఒక్కొక్క దేవుడి మీద ఒక్కొక్క వ్యక్తికి ఇష్టం కలగచ్చు అంత మాత్రం అది తప్పు కాదు మనిషికి ఉండాల్సింది గుండెల్లో దేవుడి పట్ల సాటి మానవుల పట్ల ప్రేమ ఉండాలి మనం చేసే పని తెలియక తెలియక తప్పు చేస్తాం మనుషులు ఉన్న తర్వాత మనం అందరం కూడా తెలియక తప్పు చేస్తాం దాని దేవుడు క్షమిస్తాడు కానీ తెలిసి తప్పు చేస్తాం చూడు దాని దేవుడు క్షమించాడు ఇది జీవితంలో మనం ప్రతి గుర్తు గుర్తుపెట్టుకోవాలా తెలియక చేసిన తప్పుకు దేవుని దగ్గర క్షమాపణ ఉంటుంది తప్ప తెలిసి చేసిన తప్పుకు ఏ దేవుడు క్షమించడు ఇవాళ సమాజం ఎట్లా తయారైపోయిందంటే మీలో కూడా చాలా మంది నిజాయితీతో నిస్వార్థంతో ప్రజలలో మంచి వాక్యాలు చెప్పి సన్మార్గంలో తేవాలని చేస్తున్నారు కానీ కలవరి టెంపుల్ అని చెప్పి సతీష్ అని ఒక వ్యక్తి దేవుని ముసుగులో రుద్దులు ఉన్నటువంటి చర్చిలన్నిటినీ కూడా తన గుప్పెట్లేక ఆధీనంలోకి తెచ్చుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసినాడు ఆ ప్రయత్నానికి స్థానిక శాసనసభ్యుడైనటువంటి రాచమల్ ప్రసాద్ రెడ్డి గారు మద్దతు పలికి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అక్కడ ఆ రోజు కలువరి టెంపుల్ పూజ కార్యక్రమం చేసినాడు నేను మిమ్మల్ని ఒకటి ఆలోచన చేయమని చెప్తున్నా ఎక్కడో టీవీలో హైదరాబాద్ లో కూర్చొని ఇక్కడ ఒక పెద్ద కలవరి టెంపుల్ అనే ఒక సంస్థ నిర్మిస్తాడంట కోట్లు కోట్ల భూములు డబ్బులు కాజేస్తాడంట యాన్నో హైదరాబాద్ లోనో యాన్నో కూర్చొని ఆయన ప్రసంగం చేస్తే దాన్ని లైవ్ లో ఇక్కడ చూడాలంట ఏమన్నా దీనికి అర్థం ఉందా ఆ ప్రదేశానికి పెద్దలు దైవాంశ సంభూతులైనటువంటి అయినటువంటి ఎందరో మంది శక్తిని దార ఆ శక్తి ఆ ప్రదేశానికి పోయినప్పుడు ఉన్నటువంటి చెడ్డను తొలగించి మంచి మార్గంలో నడిపించేదానికి ఆ పుణ్యస్థలం ఉపయోగపడతాయి జరూసలంకు పోవడం ఎందుకు లేకపోతే ఇంకొక పెద్ద గుళ్ళకు పోవడం ఎందుకు టీవీలో చూసేసారి కూడా దేవుడు ఆశీర్దిస్తారు కదా టీవీలో చూస్తే నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే పార్టీలు రాజకీయాలు పదవులు ఇవన్నీ శాశ్వతం కాదు మనిషికి మనిషి ప్రేమ శాశ్వతం కరుణ అనే పదం నాకు తెలిసి యేసు ప్రభు దేవుడి దగ్గర నుంచే పుట్టిన పదం అది ఆ రోజు చోటపల్లె భూములు పంతొమ్మిది వందల ఇరవై రెండులో దేవిరెడ్డి తిరుపాలెడ్డి అనే వ్యక్తి దగ్గర నుంచి నిఖల్సల్ దొర నూట యాభై రూపాయలు కొన్నాడు ఆ రోజుల్లో ఆ భూమిని కొన్న తర్వాత దాన్ని తెలుగు చర్చ్ కౌన్సిల్ టిసిసి చర్చి వాళ్ళకి దేనికి ఇచ్చినాడు అక్కడ చర్చి నిర్మాణం చేసి అక్కడ మొత్తము ఆ చర్చికిచ్చి ఇచ్చి ఇంకొక స్థల మీద పిల్లలు ఆడుకునేదానికి ప్లే కు ఇవ్వమని ఆ రోజు ఆయన ఆ ఉద్దేశంతో దాన్ని టీసీసీ చర్చి వాళ్ళకి ఇచ్చినాడు అది సర్వే నెంబరు మూడు వందల ఎనభై ఐదు ఆ ఆ చర్చి ఆ సర్వే లో మూడు ఎకరాల పదహారు సెంట్లు ఉంది ఆ స్థలాన్ని కూడా ఇంత నీచమైన చర్య అంటే ఫ్లాట్లు వేసి అమ్మకానికి పెట్టినారు ఏమంటానంటే ఖచ్చితంగా ప్రార్థనలు చేయండి మీరు నేను ఎందుకు ప్రార్థనలు చేయమంటానంటే అంటే నా వ్యక్తిగతం కోసమో నా కుటుంబ ఆర్థిక లాభం కోసమో లేకపోతే నాకు పదవుల కోసమో నేను ప్రార్థన చేయమని మిమ్మల్ని అడగడం లే ప్రొద్దుటూరు ప్రజల్ని కాపాడమని ప్రార్థన చేయండి నిజంగా మనం ఒక వ్యక్తిని చంపాలనే ఉద్దేశంతో చేసి జైలుకు పోతే వానికి బాధ ఉండదు ఎందుకంటే వాడు తప్పు చేసినాడు కాబట్టి ఏ తప్పు చేయకుండా జైలు జీవితం అనుభవించిన అది కూడా పొద్దుటూరు ప్రజల పక్షాన పోరాడి ప్రశ్నించిన అనే ఉద్దేశంతోనే నన్ను జైల్లో పెట్టినాడు నేను మళ్ళా మీ అందరికీ మాటిస్తానా ప్రశ్నించే నా గొంతును రాచమల్లు ప్రసాద్ రెడ్డి తలాకాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టా కూడా నా గొంతును ఆపలేడు నాలుగు లక్షల మంది సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరూ పీస్ఫుల్ గా టెన్షన్ లేని లైఫ్ తో ఏ రోజు ఏడొచ్చి ఆన్లైన్ లో మన పేరు మారుస్తారా మన భూమిది లేదంటే మన ఇంటిదని భయపడతా బతికే రోజుల నుంచి విముక్తి కలిగేలాగా మీరు ప్రార్థనలు చేయాలని మీరు చేసే ప్రార్థనలతో మేము కూడా ప్రార్థనలు చేస్తాం మనం అందరం ప్రార్థనలు చేద్దాం దేవుడు ఒక్కడే ఖచ్చితంగా పైన దేవుడు ఉన్నాడు తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తాడు దేవుడు ఖచ్చితంగా పొద్దుటూరు ప్రజల్ని ఆబోయే రెండు వేల ఇరవై నాలుగులో కాపాడతాడని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈ అవకాశాన్ని ఇచ్చి మీతో పాటు రోజు మా కుటుంబ సభ్యులు అందరం కూడా మీతో పాటు గడిపినారు మీరు కూడా మా కుటుంబ సభ్యులుగా మేము భావిస్తాం మనమందరం ఒక కుటుంబ సభ్యులాగా ఉన్నాం మీకందరికీ పాస్టర్లకు నేను నేను మీకు ఒక మాట చెప్తాను నేను రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాదిరి అబద్ధాలు చెప్పను నాతో చేయగలిగిన ఉంటే నేను చేస్తా అని చెప్తా నాతో కాకుంటే కాదని చెప్తా మీరు ఎప్పుడు ఎటువంటి అవసరము పడినా క్రైస్తవ సోదరులకి నా కుటుంబం వెన్నంటే ఉంటుంది అని చెప్పేసి మీకు నేను మాటిస్తా అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి మీకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఈరోజు మా తండ్రి గారు ఒకసారి ఫాస్టర్స్ వాళ్ళే కొందరు పెద్దలు వచ్చి ఆయన కలిస్తే యాక్చువల్ గా నేను అప్పుడు హైదరాబాద్ లో నిన్న ఫోన్ చేసినా అని చెప్పినాడు ఇట్లా వచ్చినారు ఒక నలభై మంది యాభై మంది ఉన్నారంట ఒకవేళ మనం ఏదన్నా చిన్న సహాయం చేయాలనుకున్నా కూడా అందరినీ పిలిచి ఎక్కువ మందికి చేస్తే బాగుంటుంది ఎట్లా చేద్దామని అంటే నీ ఇష్టం నాన్న నువ్వు మాట్లాడు ఆ ఎవరికైనా మనము చేస్తే మంచిది అని చెప్పేసి ఆ ఉద్దేశంతో చెప్పిన తర్వాత మా నాన్న కూడా దానికి అంగీకరించి మీతో మాట్లాడడం జరిగింది ఇక్కడికి విచ్చేసిన మీరు కూడా అందరికి ఇప్పుడు భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేసినాం ఒకటే ఫైనల్ గా నేను రిక్వెస్ట్ చేసేది దౌర్జన్యం అహంకారం రౌడీజం ఈ మూడు లేకుండా శాంతి పొద్దుటూరును స్థాపిస్తా శాంతి పొద్దుటూరు నేను నా కుటుంబంలో నా కూతురు నా కొడుకు ఎలా బాగుండాలని కోరుకుంటానో ప్రతి వ్యక్తి ఎవరైనా వాళ్ళ పిల్లలు ఎలా బాగుండాలని కోరుకుంటారో పొద్దుటూరు ప్రజలు కూడా అదే రకంగా బాగుండాలని కోరుకునే వ్యక్తి నేను దయచేసి మీరందరూ ఇక్కడికి మా ఆహ్వానం మేరకు వచ్చిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి మీ అందరికీ నేను వాదాభివర్ణాలు తెలియజేస్తున్నాను ఇది కూడా మీరందరూ గమనించండి మీకు భవిష్యత్తులో రాబోయేది రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు పొద్దుటూరులో కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసేది నేనే ఖచ్చితంగా మీరు నాకు ఒక అవకాశం కల్పిస్తే సువర్ణ అవకాశం అవుతుంది అది కారణం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండి ఇక్కడ పొద్దుటూరు శాసనసభ్యునిగా నేను ఉంటే అభివృద్ధిని నేను ఆ ఐదేళ్లలో గత గత యాభై అరవై సంవత్సరాలుగా పాలించిన ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే చేయని మంచి పనులు ప్రవీణ్ రెడ్డి చేసిన అనిపించుకొని నేను రాజకీయాలు వచ్చి తప్పకుండా